ఇక్కడ వేచి ఉన్నటువంటి పెద్దలకి అందరికీ కూడాను సభాపూర్వకంగా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. ఎక్కువగా మాట్లాడను, only two minutes. Ramulu is like my brother. ఆయన నేను కలిసి, నేను కొత్తగా వచ్చినప్పుడు eighty five batch public service commission ద్వారా రాసి వచ్చాము. I'm also came from very remote area. Okay, మా ఫాదరు కానిస్టేబుల్ జాబ్ చేశారు. ఆయన అందరిని కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ చేశారు. అందులో నేషనల్ ప్లేయర్స్ కూడా ఉన్నాం మా బ్రదర్స్. సో రాముల అసోసియేషన్ ఎలా ఉండేదంటే, ఏదన్నా కేసు వచ్చినా ఏమైనా వచ్చినా అన్న ఇలా చేయాలి ఎలా చేయాలి. ఆయన చిన్నవాడినైనా నా నాన్న అంటాడు, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో అలాగంటాడు. అయితే నేను కోరుకునేది ఏంటంటే, రాములు గారికి జరిగినటువంటి, ఆయన చాలా బాగా చేశాడు జాబు, నాకు తెలుసు. ఈ జీవితం అంటే రిటైర్డ్ అయిన తర్వాత ఆయన కలిగిన నష్టాన్ని పూడ్చాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. వాళ్ళ కుమారుల యొక్క మనసులు మారి ఆయన్ని స్వీకరించి ఆయన్ని గౌరవప్రదంగా చూడాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇంకొకటి, ఈ బుక్ రాసినటువంటి ఈ మేడం గారికి ఆమె కూడాను దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఇలాంటి పుస్తకాలు రాయాలని కోరుకుంటున్నాను. చిన్న మెసేజ్, నాదేం లేదు. వ్యాసమహముని ఆయన కూడా బోయవాడిగా ఉన్నాడు. బ్రాహ్మణులే గొప్పవాళ్ళు కాదు. అందుకని ఒక చిన్న శ్లోకం ఉంది అందులో, అజ్ఞానమే శూద్రత్వం అట, సుజ్ఞానమే బ్రహ్మత్వము, అజ్ఞానము రూపం ఆపి వాల్మీకి సుజ్ఞానపు బ్రహ్మత్వమైనాడు. There is nothing parallel to the knowledge. Okay, అది గీతాలో కూడా ఒక వాక్యం ఉంటుంది, నహి జ్ఞానేన సదృశ్యం పవిత్రం ఇహ విద్యతే. There is nothing parallel to the knowledge. Okay, it's అంటే ఉన్న ఒక మంచి విషయాల గురించి మనం చెప్తున్నాం. మనుధర్మం గురించి వాటి గురించి నేనేం చెప్పను. ఓకే, నేను I'm also B C candidate, I forward ఏం కాదు. ఓకే, నా దగ్గర పనిచేసిన వాళ్ళందరినీ కూడా నేను చాలా గౌరవంగా చూసేవాడిని. ఈవెన్ కానిస్టేబుల్స్ని కూడా కూర్చోబెట్టి మాట్లాడించేవాడిని. That is my nature. పని కూడా నేను అలాగే తీసుకునేవాడిని, వాళ్ళకి ఏం కష్టం రాకుండా చూసుకునేవాడిని. ఇక్కడ చిక్కడపల్లి ఏసీపీగా ఒక టూ ఇయర్స్ చేశాను. అంటే పీక్ మూమెంట్లో చేసేవాడిని. ఇదే ఏరియాలో రోజు బందోబస్తు చేసేవాళ్ళం మేము ఏసీపీగా ఉన్నప్పుడు. ఇక్కడి నుంచి ధర్నా చౌక్ వెళ్ళేవాళ్ళు, అక్కడ వరకు ఉండేవాళ్ళం. తర్వాత టూ థౌజండ్ లెవెన్లో ఆయన మిత్రుడు తెలుసు బాగా, వీళ్ళంతా బాగా తెలుసు. ఈ విధంగా మేము పీస్ఫుల్గా రిటైర్డ్ అయ్యాము, అందులో ఏం ప్రాబ్లం ఏం లేదు. అయితే రాములు జీవితం, ఈ శేష జీవితంలో ఆయనకి ఎటువంటి కష్టాలు రాకుండా, మా ఇంటి పక్కనే ఉంటాడు ఆయన, నో ప్రాబ్లం. మేము కూడా చూసుకుంటాం as a brother, we are promising. Okay, సో మీకు మెసేజ్లో ఏంటంటే పిల్లల్ని బాగా చదివించుకోండి. భర్తృహరిలో కూడా చాలా శ్లోకాలు ఉంటాయి ఎడ్యుకేషన్ గురించి. ఆ పిల్లల్ని బాగా చదివించుకోండి. You are the creator of your destiny. Vivekananda గారు అంటారు, you are the creator of your destiny. కులంతో లేదు, మతంతో లేదు, దేంతో సంబంధం లేదు, మీకు మీరే బాధ్యులు. ఏం sir? Thank you very much for giving this opportunity. Thank you all.